ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే ముసలోడు ముసలోడు అని సంబోధిస్తారో ఆ చంద్రబాబు నాయుడు గారు రోజుకి 3 నుంచి 5 సభలు పెడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తుంటే ఈ వారం రోజుల్లో 4 రోజులు ఎలాంటి సభలు పెట్టకుండా ప్యాలెస్కే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి ఎందుకు పరిమితమయ్యాడంటారు?
ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది దానికి, ఏదో స్కెచ్ అయిపోతున్నారు. ఆ స్కెచ్లో భాగంగానే ఆయన సభలు పెట్టడం మానేశాడు అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఏదైనా దారుణం చేసి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాలి అని అనుకునే ఒక పెద్ద ప్లాన్ ఏదో ఇక్కడ ఉంది అని నాకు అనిపిస్తుంది. ఏం చేస్తాడని తెలియదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎలక్షన్ కమిషన్ గారికి కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు, షెల్టరు, ఎక్కువసేపు వచ్చే ముందే ఈవీఎంలు బాగున్నాయా లేవో చెక్ చేసుకొని వచ్చి ఓటింగ్కి రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
కానీ ఇక్కడ చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం సుడిగాలి పర్యటనలు గతంలో చూస్తే కనుక 2019లో చూస్తే కనుక సుడిగాలి పర్యటనలు అనేది ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉన్నారు. మరి ఇప్పుడు మాత్రం ఎందుకని ఊపు తగ్గిందంటారు? ఓన్లీ ఎలక్ట్రానిక్ మీడియాలో మాత్రమే ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వటం, అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఏ రోజు మీడియాకు ముందలు రాని జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళకి బాగానే అర్థమైపోయి ఉంటుంది. నేనేదో 4 పోర్ట్లు కడుతున్నాను నా అదనంగా అని అన్నాడు. బాంబేలో ఒక పోర్టు ఉంది, లేకపోతే చెన్నైలో ఒక పోర్టు ఉంది, విశాఖపట్నంలో ఒక పోర్టు ఉంది. అది కాకుండా నేను 4 పోర్ట్లు కడుతున్నానని చెప్తున్నాడు. అవి కట్టే స్థితిలో అయితే లేవు నాకు తెలిసి. అది అంతకుముందే శంకుస్థాపన అయిన ఉన్న పోర్ట్లు, ఆ పోర్ట్లకి మళ్ళీ శంకుస్థాపన చేసి దాన్ని కాలయాపన చేసి, రాజధాని కాలయాపన చేసి 5 సంవత్సరాలు కాలయాపన చేసినందుకు ఆయనకి గట్టిగానే దిగిద్ది. అంటే రేపు ప్రజలే చెప్తారు ఆ నిర్ణయం అనేది. నేను ఒక్కడిని చెప్పేది కాదు కదా అది.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి మరి ఆ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు ఎలా చూడాలంటారు? నేను ఇవి పథకాలన్నీ చేశానంటున్నారు కానీ ఉద్యోగ కల్పన గురించి ఎందుకని మాట్లాడలేకపోయారంటారు ఆయన?
ఉద్యోగ కల్పన చేస్తే ఉద్యోగస్తులు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద బతుకుతారు. రేపు నాకు ఓటేరేమో, వాళ్ళని మంచాల పథకం కింద పెట్టేశాం కదా. ఈ వచ్చిన వాళ్ళకి 5,000 రూపాయలతోటి మనం ఏం చేయగలం? 5,000 రూపాయలతోటి నెల గడుస్తుందా? గడవదు. ఇంటి ఖర్చులే సరిపోవు. నీ 3,000 రూపాయల కరెంటు బిల్లే సరిపోతుంది. ఇంకా మిగిలింది ఎక్కడిస్తావా బాబు? ఏమి ఇలేవు అని చెప్పేసి ఒప్పేసుకున్నాను. 43,000 కోట్ల రూపాయలు రోడ్లు వేసానని చెప్పి బొంకావు. కానీ దాన్ని ఏం చేసావు? గుంటూరు రోడ్డు అట్నే ఉండే. అదేమంటే వర్షాలు కొట్టుకుపోయి నేను వేసానంటే అన్నా. ఏం రోడ్లకి బిల్లులు చేసుకున్నావు అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక అసెంబ్లీ స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం అసలుకి ఎలక్షన్ టైం నుంచి అసలు కనపడటం మానేశారు. అసలు మీడియా ముఖంగా కానీ ఆయన అక్కడ కనపట్టలేదు. మరి అలాగే చూస్తే కనుక నామినేషన్ వేసిన తర్వాత రోజా కూడా అంతగా కనిపించడం లేదు అసలు మీడియా పరంగా కానీ ఎక్కడైనా సరే. ఏం జరుగుతుందంటారు అసలు వైసీపీలో?
అయితే వాళ్ళు పాస్పోర్ట్లు వేసుకున్నారు, లండన్కో లేకపోతే సింగపూర్కో ఎక్కడికో ఇంకోసారి పాస్పోర్ట్లు వేసుకున్నారు. అవి వస్తాయా రావా, కేసులు ఏమన్నా తీసే లోపే మనం పారిపోవాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు. పాపం ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు, ప్రత్యేక హోదా రాలేదు రాష్ట్రానికి, ప్రత్యేక హోదా వస్తే అందరికి ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇవాళ ఎవరి ముందు ముఖం చూపించలేక వాళ్ళు చేసిన వ్యాఖ్యలకి వాళ్ళే బలైపోతూ వాళ్ళు చేసేదంతా ఒక రేంజ్లో ఉంది. పారిపోవటానికి సిద్ధంగా ఉన్న సిద్ధం సభలు కాదు, పారిపోవటానికి సిద్ధంగా ఉన్న సభలు పెట్టుకున్నారు వాళ్ళు. అది ఏంటంటే జనం నాడు తెలిసింది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, అన్ని రిపోర్ట్లు వచ్చిన తర్వాత మానుకున్నారు.
మా అన్న దేశం విడిచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అంటూ సొంత చెల్లెలు వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు అసలుకి?
ఆమె చెప్పింది కరెక్టే, ఆమెకు తెలిసినంత మనకేం తెలుస్తుంది, వాళ్ళ ఇంట్లో ఆమెకు తెలిసినంత మనకి తెలియదు కదా. ఆమె చెప్పింది కరెక్టే, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదే కాదు, దగ్గర దగ్గరగా నాకు తెలిసి 4000 మంది అధికారులు, ఈ ఇంకా కొంత బ్యాచ్ ఉంది వైసీపీ సపోర్ట్ చేసి తిన్నోళ్ళు, పని చేయకుండా పనికి మాలినోళ్ళు, వీళ్ళందరూ దేశం నుంచి పారిపోవటానికి సిద్ధంగా ఉన్నారని నాకు తెలిసింది.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక నిన్న వైఎస్ సునీత చేసిన వ్యాఖ్యలు, వన్ అండ్ ఓన్లీ జగను అంటే కనుక మిగతా వాళ్ళని నరికేస్తావా భారతి అంటూ వైఎస్ భారతి గారిని డైరెక్ట్గా టార్గెట్ చేసి మాట్లాడటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అసలు పరిపాలిస్తుంది ఆయన అన్నాడు కదా, దేశానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒక మహిళ అని చెప్పేసి జగన్ గారే అన్నారు కదా. అది ఆ వ్యాఖ్యలతోటే ఆమె అంది, ఆమె పరిపాలిస్తుంది. ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ రెడ్డి వీళ్ళే పరిపాలిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిందంటే, ఆమె చెప్పిందంటే కరెక్టే అయి ఉండొచ్చు.
అలా కాదు, అసలు సొంత చెల్లెళ్ళే మమ్మల్ని చంపేస్తావా అని ఒక పక్కన వాళ్ళు డైరెక్ట్గా అడుగుతుంటే, ఇంకో పక్కన వచ్చేతలకేమో చిన్నపిల్లాడు అవినాష్ని రాజకీయంగా పక్కకు జరపడానికి మాత్రమే ఇదంతా తెలుగుదేశం పార్టీ అలాగే వైఎస్ఆర్ కుటుంబంలోని ఒక వర్గం చేస్తుందంటూ ఆయన డైరెక్ట్గా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి సభల్లో బాధపడుతున్న సందర్భం చూస్తున్నాం కదా.
అదొకటేంది, రాంబాబు గారు అల్లుడు ఉన్నాడు కదా, ఆయనే చెప్పాడు మా మామ వెధవ లేకపోతే సన్నాసి సావాల మీద పేలాలు ఏరుకునే వాడు అని చెప్పేసి ఆయనే అన్నాడు. సేమ్ అట్లాంటిదే అయి ఉండొచ్చు. మనం ఏం చెప్తాం, వాళ్ళ కుటుంబంలో విషయాలు మనం మాట్లాడటం కాదు, కరెక్ట్ కాదు. పక్కాళ్ళ కుటుంబంలో ఎతుకుతూ ఉంటారు వీళ్ళు, ఎతికేదంతా వాళ్ళే ఎతికేది.
మరి నిన్న అదే TV9 ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, అంటే యాంకర్ అడిగిన ప్రశ్నకి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి ఎందుకు మాట్లాడతారండి మీరు, అలాగే ఆయన దత్తపుత్రుడు అనే వ్యాఖ్యలు ఎందుకు చేస్తారంటే ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇంటర్వ్యూలో కూడా అలాగే మాట్లాడటం, ఈ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం ఎలా చూడాలంటారు?
ఆయనకి స్వతహాగా తెలివి లేదు. 10th class failed. 10th class failed తర్వాత పేపర్లు దొబ్బేసి పాస్ అయ్యాడు. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటున్నాడు. ఒకటో తరగతే చదివాడు కానీ ఇంక తర్వాత ఏం చదవలా. ఈయనకేం తెలుసు? ఎవరు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే నీకేమైనా వచ్చిన నష్టం ఏమైనా ఉందా? లేదు కదా. ఆయన పెళ్ళిళ్ళు చేసుకోవటం మూలానే రాజధాని కట్టలేకపోయావా? ఆయన పెళ్ళిళ్ళు చేసుకోవటం మూలానే నువ్వు ప్రజలకి ఈ మంచి రోడ్లు వేయలేకపోయావా? ప్రజలకి సంక్షేమాన్ని అందించలేకపోయావా? వాళ్ళకి ఆయన పెళ్ళిళ్ళు చేసుకుంటే నీకే వచ్చిన నష్టం ఏం వచ్చింది? నీకు వచ్చిన నష్టం ఏం లేదు కదా. ఆయన ఇష్టం, ఆయన సొంత వ్యవహారం. వాళ్ళ భార్యలు మాట్లాడినప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లే. ఇబ్బంది పడేది వాళ్ళ భార్యలు కదా. వాళ్ళ భార్యలే మాట్లాడినప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థం కాని విషయం.
ఇప్పుడు ఇంకో విషయం చూసుకుంటే కనుక వైఎస్ షర్మిల మాట్లాడుతూ నిన్న చాలా తీవ్రమైన వ్యాఖ్య అయితే ఆమె చేసింది. రాష్ట్రానికి పట్టిన అరిష్టమే జగన్మోహన్ రెడ్డి, అరిష్టాన్ని పాలదోలండి. అలాగే చూస్తే కనుక మీ ఎంపీని జైల్లో కలవాలంటే అవినాష్కి వేయండి, ఇక్కడ కలవాలంటే నాకు ఓటేయండి అంటూ ఆమె ఇచ్చిన పిలుపుని ఎలా చూడాలంటారు?
కరెక్ట్గానే పిలుపునిచ్చింది, దాంట్లో తప్పేం లేదు. ఆమె రాజకీయం ఆమెది, ఈయన రాజకీయాలు ఈయన. ఆయన చిన్నపిల్లాడు కదా, ఓ చిన్నపిల్లాడు అయితే ఎంపీ గట్ట పోటీ చేస్తున్నాడు, నాకైతే అర్థం కాలేదు. చిన్నపిల్లాడు ఏం తెలీదు, ఏం తెలియనాడు అసలు ఎందుకు ఆ ఎంపీగా పోటీ చేయాలా? అవసరమే లేదు, ఎంపీగా పోటీ చేయాలని అవసరమే రాదు.
అసలు అరిష్టమే జగన్మోహన్ రెడ్డి అంటూ షర్మిల చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
మరి కనపడుతుంది కదా జనానికి, ఆమె చెప్పేది చెప్తుంది, ఆయన చెప్పేది కరెక్టే. అరిష్టం అంటే మీకు అందక అర్థమైపోయి ఉండాలి ఇప్పటికి. అరిష్టం ఎట్టా వచ్చింది అనేది. ఎదుగుదల లేదు, బతుకుదల లేదు, రాష్ట్రానికి రాజధాని లేదు. ఏదైనా క్వశ్చన్ పేపర్లో రాష్ట్రానికి రాజధాని ఏదైనా అడిగితే ఏం రాయాలో కూడా అది పాస్ అని చెప్పి రాసుకోవటమే.
ఓకే, మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయితే గెలిచే అవకాశం లేదంటారా?
నాకు తెలిసి 99% లేదు, 1% ఏమైనా ఉంటే ఉండొచ్చేమో, నాకైతే తెలియదు. రాష్ట్ర ప్రజలారా, దేశ ప్రజలారా, నేను చెప్పదలుచుకుంది ఒకటే, మనం ఒక 2 గంటలు ఎండలో నుంచున్నంత మాత్రాన మనకి వచ్చే నష్టమేం లేదు. 5 సంవత్సరాలు మనం బాధపడకుండా ఉండాలి అంటే మనం ఇల్లు వదిలిపెట్టి ఇవాళ రేపు ఆదివారం పండగ చేసుకోండి, తప్పులేదు. సోమవారం నాడు మాత్రం ప్రతి వ్యక్తి, ఓటు ఉండే వ్యక్తి తన ఓటుని వినియోగం చేసుకొని జై జవాన్, జై కిసాన్, జై భారత్. నేను చెప్పదలుచుకుంది ఇది ఒక్కటే. బాబులారా, మీరందరూ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఏసీలో కూర్చోకుండా ఒక 2 గంటలు కష్టపడండి, దేశాన్ని రాష్ట్రాన్ని రక్షించుకోండి.